ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే క్రైస్తవ సంఘంలో మేము క్రీస్తు వారమని మేము క్రీస్తును పోలి నడుచుకుని వారమని చెప్పినటువంటి మనలోనే కొంతమంది అంటారు ఏసుక్రీస్తు దేవుడు కాదండి ఏసుక్రీస్తు కలిగింపబడ్డాడండి ఏసుక్రీస్తు సృష్టింపబడ్డాడండి ఏసుక్రీస్తు నీలాగా నాలాగా దేవుడండి ఆయన సృష్టికర్త కాదండి ఇవి వారు చెప్పే మాటలు యోహాను వార్త మొదటి అధ్యాయం చదివావా అని అడిగితే చదివానండి అంటాడు కానీ కొత్త కొత్త భాషలు చెప్తాడు దానికి ఒకసారి చదువుతారా యువ అను వార్త మొదటి అధ్యాయము మూడవ వచనం మూడవ వచనం కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు యేసు క్రీస్తు సృష్టి కర్త జాబితాలో ఉన్నాడా సృష్టి జాబితాలో ఉన్నాడా సృష్టికర్త జాబితాలో ఉన్నాడు ఈ మాత్రం అర్థం చేసుకోకుండా ఏసుక్రీస్తు నేను ఒకటే అనేటటువంటి ఆలోచనలో ఉన్న వారిని కూడా క్రైస్తవ సంఘాల్లో మనం ఎంటర్టైన్ చేస్తున్నాము అనంటే ఇక మన గతి అంతే ఒకసారి